అక్క ఏందక్క అంత రెడీ అయినావు, ఎక్కడ పోతున్నారు?
రారా తమ్ముడు కూర్చో, మంచి టైంకి వచ్చినావు నువ్వు కూడా. కాఫీ తాగుతావా, స్నాక్స్ తింటావా? తొందరగా చెప్పు, నేను మీ బావ బజార్కి వెళ్ళాలా.
అక్కో ఏమక్క సంగతి, బజార్ కంటున్నావు, ఏం తీసుకోవాలని?
అది కాదురా తమ్ముడు, రేపు వినాయక చవితి వస్తుంది కదా, బుల్లి వినాయకుని తీసుకొని అట్లే నాకు పట్టు చీర తీసుకొని నక్లీస్ తీసుకొని రావాలని మీ బావతో రెడీ అయినానురా నేను.
అప్పుడే స్కెచ్ చేసి పెట్టుకున్నావు అంత రెడీగా నీట్గా. నాకేం చెప్పినావు నువ్వు? బజారుకు పోయేద్దాము కూరగాయలు తీసుకొని వద్దామని చెప్పి మీ తమ్ముడు వస్తానే వానికన్నీ రహస్యాలు చెప్తానవా? పట్టు చీర ప్లాన్ వేసుకొని కూర్చున్నావు నువ్వు ఇప్పుడు. అప్పుడే పట్టు చీర లేదు ఏం లేదు. వినాయకుడు అంటే సన్న వినాయకుడు ఒకటి, నైవేద్యానికి సరిపోయే సరుకులు మాత్రమే. మళ్ళీ పట్టు చీర కిట్టు చీర ఏంటివి లేవు. రే చెప్పరా.
అది కాదండి, పండక్కి పట్టు చీర లేకుంటే ఏమా ఉంటుందండి. మా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు పట్టు చీరలు తెచ్చుకున్నారండి, పట్టు చీర కూడా తీసిల్ల నాకు అట్లే.
కాదే ఈ పంచాయతీ ఏంది? పట్టు చీర పట్టు చీర అంటారు, పట్టు చీరలన్నీ తీసుకొచ్చి బీరువాలో పెడతారు, నైటీలు వేసుకొని తిరుగుతారు. అసలు ఆ పట్టు చీరలు కొనేది ఎలా? అవసరం ఏముంది? ఇంట్లో కూర్చొని ఇంట్లో పూజలు చేసుకుని ఇంట్లో నైవేద్యాలు పెట్టి ఇంట్లో అన్నీ చేసుకునే దానికి పట్టు చీరలు అన్నీ ఎలా? ఏం అవసరం లేదు, ఏమొద్దో ఊళ్ళో పండగ సరుకులు ఒకటి తీసుకో చాలు అంతే.
వినాయక చవితికి కొత్త మోడల్స్ పట్టు చీరలు వచ్చినాయంట అండి, మా పక్కింటి పంకజం చెప్పింది.
మోడల్స్ ఏముంది? కొత్త డిజైన్స్ వచ్చింటాయి, మోడల్స్ కాదు. ఏం వద్దులే, పట్టు చీరలు లేదు ఏం లేదు. ఏమంటారా బామ్మలు నువ్వు చెప్పు.
అవునక్క, బావ చెప్పినట్లు విను నువ్వు. ఆ చీరలు నగలు పక్కన పెట్టేసి ఏమన్నా పిండి వంటలకి ఏం కావాలో ఏం లేదో అనేది ఆ లిస్టు తయారు చేసుకొని పోయి అవన్నీ తీసుకురా.
ఉండురా ఎప్పుడు నీ తిండిగోళ్ళ కానీ, ఏదో మీ బావని ఇప్పుడే కాకా పట్టుకుంటా నేను ఏదో పట్టు చీర కొనిచ్చుకోవాలని ఉంటే పండగలప్పుడే కదరా మాకు కొనిచ్చేది.
పట్టు చీరలు లేదే లేదే, పట్టు చీర మాత్రం కొనిను, వేరేదేమైనా కొనుక్కుంటావు కొనుక్కో అంతే. పట్టు చీరలు గిట్టు చీరలు జాంతనే కావాలంటే నైటీ తీసుకో 200 పెట్టి.
అది కాదండి, పక్కింటోళ్ళు కొన్నారు, కొత్త మోడల్స్ వచ్చినాయి.
ఏం చేసుకుంటావు పట్టు చీరలు కొని? అవసరం లేదు, ఊరిని నైటీ కొనుక్కో నా మాటిని.
నైటీ కొనుక్కొని గుడికి పోతారా అండి?
ఏమంటావురా? మంచి కొత్త
నైటీ కొనుక్కొని గుడికి పోతారా?
పాత చీర కట్టుకొని పో, ఏం అవసరం లేదు.
అందరూ కొత్త చీరలు కట్టుకొని వస్తే నేను పాత చీర కట్టుకొని వచ్చిన అది హరిప్రసాద్ పెళ్ళామన్నారా?
ఏమనర్లే.
బావా మీరు ఏమన్నా కొట్లాడుకోండి, అదోండి నాకు మాత్రం మీరు బయటికి పోయినప్పుడు అరిసెలు, గారెలు, చెక్లాలు, నిప్పట్లు అట్లాంటివన్నీ పిండి వంటలన్నీ తీసుకురా అక్క, తీసుకురా బావా నువ్వు కూడా. అక్క నీకెట్లా చేసేకి రాదు, అదో బావతో సతాయించుకోకుండా బావకు చెప్పి అవన్నీ తీసుకురా, నేను చెప్పిండేటివన్నీ లిస్ట్ అంతా చెప్పు బావా నువ్వు కూడా.
బా ఆపరా, నీదు తిండి గోల, దీంతో పాటు చీర గోల, చచ్చిపోతాను మధ్యలో. ఏందే పంచాయతీ నాకు ఇది?
ఇదిగో ఈరోజు పట్టు చీర తీసిలేదనుకో పండగ పూట వంటే చేయను, ఏం చేసుకుంటావో చేసుకోపో.
బా ఏంది నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు? అయినా ఈ పట్టు చీర కనిపెట్టినాడు కాలుతో కొట్టాలి పట్టుకొని. ఈ పట్టు చీరలు కనిపెట్టి ప్రతి పండగకు 10,000 20,000 బొక్క మొగాళ్ళకందరికీ. నీదో తిండి గోల, అరిసెలు ఏమన్నా చేసుకొని చావండి, పో తీసుకొచ్చుకోపో.
అమ్మయ్యా, మొత్తానికి ఎట్లా అట్లా కొట్లాడి మీ బావతో పట్టు చీర కొనిచ్చుకుంటానరా. అట్లే నువ్వు కూడా పిండి వంటలు అడిగినావు కదా, అత్తరాసాలు చక్రాలు అవన్నీ నీకు కూడా ఎన్ని కావాలో రారా తీసిస్తాను.
అక్క బావది క్రెడిట్ కార్డు తీసుకోక్క, దాంట్లో అయితే మనకు ఎంత ఖర్చు అయినా కూడా డబ్బులు ఖర్చు అయ్యే నొప్పి తెలియదు మనకు.
మంచి ఐడియా ఇచ్చినావురా, ఉండి ఇప్పుడే మీ బావది క్రెడిట్ కార్డు తీసుకొని వస్తాను.
ఏ హాపు సాలుగానే అప్పుడే రే అన్ని దుర్మార్గపు ఆలోచనలన్నీ ఇస్తాను కదరా. క్రెడిట్ కార్డు తీసుకో, అది తీసుకోండి, దా పట్టు 5,000 ఉన్నాయి డబ్బులు, 5,000లోనే పట్టు చీర, వానికి తిండి, నీకు ఏమేమి కావాలో అన్నీ కొనుక్కో. అమ్మా ఇట్లా కొంపలంటించే ఐడియా లేదు రే బామ్మర్ది, ఫస్ట్ బయట దాటు పో, పోండి పోండి బజారు పోయిరా పోండి.
అమ్మా.
ఏమొస్తుందబ్బా ఈ 5,000తో? పట్టు చీర రాదు, పట్టు చీర జాకెట్కి వర్క్ వేయించే కూడా చాలదు అసలు.
సర్లేక, సచ్చినోడు పెళ్ళికి వచ్చిండదే కట్నం అన్నట్ల ఎంతో అంత ఇచ్చినాడు, తీసుకుందాం పోదా. నువ్వు తక్కువ రేట్ చీర తీసుకొని కొద్దిగా తినేటివన్నీ ఎక్కువ తీసుకుందాము, సరేనా? నేను చెప్పినట్లు విను నువ్వు.
బా, పైరాయిలు బజార్కి. అయినా ఈ ఆడోళ్ళకి ఇదేం పిచ్చో, పండగంటే చాలు పట్టు చీర అని చెప్పి ఎంట పడతారు. అది కట్టుకునేది లేదు, చచ్చేది లేదు, అన్నీ తీసుకుని బీరువాళ్ళు పెడతారు. బాబ్బా బాబ్బా.